నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, జీబీఎస్ అనే ఒక కొత్త వ్యాధి వ్యాప్తి చెందుతుంది సార్. పూణేలో రీసెంట్ గా నూట ఇరవై మంది దీని బారిన పడ్డారు అనేది న్యూస్ వచ్చింది. సో అసలు జీబీఎస్ అంటే ఏంటి, దీని ఈ వ్యాధి నిర్ధారణ ఎలా చేస్తారు, అలాగే ఈ వ్యాధి క్యూర్ అయ్యే అవకాశాలు ఉంటుందా లేదా ఈ వ్యాధి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుందా?
యా మనకి కోవిడ్ తర్వాత అనేక రకాల కొత్త వ్యాధులు లేదా పాతకాలంలో ఉన్నవే మళ్ళీ కొత్తగా విజృంభించడం, అంటే రిజరక్షన్ ఆఫ్ ఓల్డ్ డిసీజెస్.
ఉమ్. ఉమ్.
జనరల్గా కొత్త వ్యాధులు అనేవి తక్కువే ఉంటాయి, కొత్తగా పాతవే రకరకాల కాంబినేషన్లు బయటకు వస్తూ ఉంటాయి.
ఆ. ఓకే.
సో అలాగా మనకి ఏదో ఒకటి వస్తూనే ఉంది, ఆ న్యూస్ భయపెడుతూనే ఉంది.
ఉమ్.
రీసెంట్గా కూడా మనకి చైనా నుంచి కొత్త వ్యాధి భయపెట్టింది, హాస్పిటల్ అన్నీ నిండిపోతున్నాయని చెప్పారు.
ఉమ్.
దాని తర్వాత గవర్నమెంట్స్ కూడా అలర్ట్ అయినాయి, కొంతవరకు అది తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు ఒక నిన్నటి నుంచి ఒక భయానకమైన వార్త వైరల్ అవుతుంది.
ఉమ్.
అదేంటంటే మహారాష్ట్రలో పూణే క్లస్టర్లో జీబీఎస్ అనే ఒక వ్యాధి విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది, మొత్తం హాస్పిటల్స్ అన్నీ నిండిపోయినాయి అనే వార్తలు వైరల్ అవుతుంది. ఆ జీబీఎస్ వ్యాధి ఏంటి, దాని సిమ్టమ్స్ ఏంటి, దానికి మెడికల్ ట్రీట్మెంట్ ఏంటి, దాన్ని ఎలా డీల్ చేయాలి, ఈ దానికి స్ప్రెడ్ ఏ స్థాయిలో అవుతుంది, అదేమన్నా పాండమిక్ అంటారు కదా, అలాగా ఇది కూడా ఒక అంటువ్యాధ వ్యాపిస్తుందా, ఈ విషయాలు మనం తెలుసుకుందాం.
ఉమ్. అవును సార్. ఉమ్. అంటువ్యాధి. ఉమ్.
సో జీబీఎస్ అనేది గులియం బర్రే సిండ్రోమ్ అనే దాని పేరు, పూర్తి పేరు. ఇది ఒక బ్యాక్టీరియా, క్యాంపిలోబ్యాక్టర్ జైజుని అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది అనేది ప్రధానంగా చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
దీని లక్షణాలు మాత్రం సివియర్గా ఉంటాయి. ఇది ఒక రకమైన న్యూరాలజికల్ డిజార్డర్. న్యూరాలజికల్ డిజార్డర్ అంటేనే బ్రెయిన్ మీద, మన స్పైనల్ కార్డ్ మీద ఎఫెక్ట్ ప్రధానంగా పడుతుందన్నమాట.
ఉమ్.
దీని లక్షణాలు అంటే ఫస్ట్ ఏమో ఒక టింగ్లింగ్ సెన్సేషన్, ఎవరో గుచ్చినట్టు అలాగా చేతులు కాళ్ళు అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత మజిల్ వీక్నెస్ వచ్చేస్తుంది, కంప్లీట్గా నిస్సత్తువ, మజిల్ అంతా కూడా వీక్ అయిపోతాయి.
ఉమ్.
దాని తర్వాత వాకింగ్ కష్టమైపోతుంది, మెట్లు ఎక్కడం కష్టమైపోతుంది, అంటే కాళ్ళంతా పెయిన్స్ వచ్చేస్తాయి.
ఉమ్.
దాని తర్వాత అండర్ బాడీ పార్ట్స్ మెయిన్గా చచ్చుబడిపోయే టైప్, అంటే బ్రెయిన్కి ఇది ఎఫెక్ట్ అయ్యి బ్రెయిన్ నుంచి సిగ్నల్ బాడీకి వెళ్ళి బాడీ ఇది చేస్తుంది, అంటే ఇమ్యూన్ సిస్టమ్ మీద ఇది ఫస్ట్ అటాక్ చేస్తుంది అనమాట.
ఉమ్. దెబ్బతీస్తుంది. ఉమ్.
దాని తర్వాత ఐస్ లేకపోతే ఫేషియల్ మజిల్స్ ఇవన్నీ కూడా పెయిన్ వచ్చేసి మన కళ్ళు కూడా పూర్తిగా కదిలించలేని పరిస్థితుల్లో వచ్చేస్తుంది అనమాట.
ఉమ్.
సివియర్ బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి. దాని తర్వాత బీపీ కూడా విపరీతమైన ఫ్లక్చువేషన్స్, బాగా లోగా పడిపోవడం, హైగా పెరగడం, ఇలాగా అయిపోతాయి అన్నమాట.
ఉమ్. హెచ్చు తగ్గులు బాగా ఎక్కువగా ఉంటాయి. ఉమ్.
ఓవరాల్గా ఇది పెరాలసిస్కి కూడా దారితీయచ్చు. పక్షవాతంలోకి అంటే మాటలు సరిగా రాకుండా నోరు వంకర తిరిగిపోయి ఒక పక్క కంప్లీట్గా బాడీ పనిచేయని పరిస్థితుల్లో పెరాలసిస్ కూడా వచ్చే అవకాశం ఈ జబ్బులో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తీవ్రమైన జబ్బే.
హ్మ్.
అయితే ఇప్పుడు మహారాష్ట్రలో జనవరి నైన్త్న ఫస్ట్ కేసు ఫైండ్ అవుట్ చేశారు. ఆ వ్యక్తి చనిపోయారని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ నూట ఒక్క మందికి ఇది వచ్చింది. నూట ఇరవై ఎనిమిది మందిలో కొంతమందికి బాగానే ఉంది, నూట ఒక్క మంది. దీంట్లో ఇరవై ఎనిమిది మందికి సివియర్ ఇన్ఫెక్షన్ ఉంది. అందులో పదహారు మంది అయితే వెంటిలేటర్లో ఉన్నారు ఇప్పటికి కూడా పూణేలో.
ఓహ్! హ్మ్.
పంతొమ్మిది మంది మాత్రం కొద్దిగా పిల్లలు, పంతొమ్మిది మంది ఇందులో తొమ్మిదేళ్ల కంటే చిన్న పిల్లలు ఉన్నారు.
హ్మ్.
అట్లాగే యాభై నుంచి ఎనభై ఏళ్ల వయసు వాళ్ళు ఇరవై మూడు మంది ఉన్నట్టుగా చెప్తా లెక్కలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇది ప్రపంచంలోనే మూడవ వంతు మరణాలు ఈ జీబీఎస్ వ్యాధితో.
ఓహ్!
ఎందుకంటే జీబీఎస్లో మళ్ళీ వేరియస్ వేరియంట్స్ కూడా ఉన్నాయి.
హుహు. హ్మ్.
ఇది Viral వల్ల కూడా సిఎంవి వైరస్, జుకా వైరస్ వల్ల కూడా జీబీఎస్ అనేది వస్తుంది.
Okay sir.
మనకైతే ఇప్పుడు బయటపడిందేమో బ్యాక్టీరియల్ వల్ల. అయితే దీనికి కారణాలు ఏందనేది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చెప్పట్లేదు.
హ్మ్.
కానీ ప్రధానంగా ఏంటంటే వ్యాక్సినేషన్ వల్ల కూడా ఇది వచ్చే అవకాశం ఉందనేది డాక్టర్లు చెబుతున్నారు.
ఓహో!
మనకి వ్యాక్సినేషన్ కోవిడ్కి కానీ ఇతర వ్యాక్సినేషన్ వల్ల కానీ సైడ్ ఎఫెక్ట్గా ఇది వచ్చే అవకాశం ఉంది అనేది చెప్తున్నారు.
హుహు. అవును సార్. హ్మ్. ఓకే.
దీనికి సంబంధించి కొన్ని రకాల టెస్టులు చేసి వీళ్ళు ఉందా లేదని చెప్తున్నారు. అందులో ఒకటి ఈఎంజీ అంటున్నారు. ఇంకొన్ని రకాల టెస్టులు చేసి ఈ వ్యాధి ఉందా లేదా అనేది నిర్ధారిస్తున్నారు.
హుహు.
ఇది ప్రధానంగా పూణేలో అయితే నీటి ద్వారా వచ్చిందనేది వాళ్ళు అంటున్నారు. ఒక బావిలో ప్రధానంగా ఈ వైరస్ ఈ ఎక్కువగా ఉంది అనేది వాళ్ళు ల్యాబ్ టెస్ట్లో తేలింది.
హ్మ్.
ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఇండ్లను పూణేలో మొత్తం ఆ ఇండ్లకు సంబంధించి కంప్లీట్గా ఆ వాటర్ తీసుకొని చెక్ చేశారు.
హ్మ్.
ఆ ఇళ్ళకి సంబంధించి అంతా కూడా శానిటైజేషన్ అవన్నీ కూడా పూణే అక్కడ గవర్నమెంట్ చేస్తుంది.
హ్మ్.
సో మామూలుగా ఈ జబ్బు వచ్చిన తర్వాత జనరల్గా సిక్స్ మంత్స్ అన్న పడుతుంది కోలుకోవడానికి మినిమం అంటున్నారు.
హుహు. అమ్మో! హ్మ్.
కొంతమందికి ఏండ్లు కూడా పట్టే అవకాశం ఉంది. దీ ఇది కాస్ట్లీ కూడా అని చెప్తున్నారు ట్రీట్మెంట్.
ఓకే.
ఎందుకంటే దీంట్లో మూడు రకాల ట్రీట్మెంట్ ఉంటాయి. ఒకటేమో హాస్పిటల్లో చేరి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, రెండోదేమో సపోర్టివ్ కేర్, మూడోదేమో రిహాబిలిటేషన్.
హ్మ్.
మూడు రకాల స్టేజెస్ ఉంటాయి.
ఓకే.
ఈ First స్టేజ్లో ఇమ్యూనో గ్లోబులిన్ అనే ఐవీఐజీ అనే ట్యాబ్లెట్ ఇంజెక్షన్ వాడాలి.
Okay sir.
ఇంజెక్షన్ వెరీ కాస్ట్లీ అని చెప్తున్నారు. పూణేలో ప్రజెంట్ ఇది ఒక ఇంజెక్షన్ ఇరవై వేలు అని చెప్తున్నారు.
హ్మ్.
సో అటువంటి ఇంజెక్షన్లు వేసుకోవాల్సి ఉంటుంది.
ఓహ్!
సో కాస్ట్లీ కాబట్టి గవర్నమెంట్ దీన్ని ప్రొవైడ్ చేసే పరిస్థితి అయితే ప్రజెంట్ ఉంది అక్కడ అనేది అయితే చెప్తున్నారు.
హ్మ్.
ఇది ఇతర రాష్ట్రాలకు కూడా వ్యాపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా పూణేలో చాలామంది జాబ్స్ చేస్తున్నారు, అక్కడ IT industry బాగుంది.
అవును సార్. అవును.
అలాగా మనకు కూడా వస్తుందా తెలుగు రాష్ట్రాలు అనేది కూడా ఆరోగ్య శాఖలు అప్రమత్తంగా ఉంటున్నట్టు చెప్తున్నారు.
హ్మ్.
దీనికి సంబంధించి ఇమ్యూనోగ్లోబులిన్ అనే ఇంజక్షన్ని రెడీ చేసుకోవడం, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడం.
హ్మ్.
అంటే ఇప్పుడు జబ్బు ఒక జబ్బు అక్కడ వచ్చిందనగానే మనం ప్యానిక్ అయిపోయి భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు అయితే ఉన్నాయి.
అవును సార్. హ్మ్.
ఒకటి ఇమ్యూన్ సిస్టమ్ని పెంచుకోవాలి, ఎందుకంటే ఇది ఇమ్యూన్ వ్యవస్థ మీద ప్రధానంగా పనిచేస్తుంది.
హ్మ్.
మనకి బాడీలో ప్రతి ఒక్కరికి కూడా ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ అనేది మనకు వచ్చే ఫారిన్ బాడీస్, బ్యాక్టీరియాస్ కావచ్చు, వైరస్ కావచ్చు, వీటితో ఫైట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల మనకి అనేకం వచ్చినా కూడా చిన్న చిన్న ఎఫెక్ట్లు, జలుబు, దగ్గు ఇట్లా వచ్చి మళ్ళీ మనకి ఇది మన ఫైటింగ్లో మన ఇమ్యూన్ సిస్టమ్ సక్సెస్ అవుతుంది, వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును సార్. నార్మల్.
కానీ ఒక ఇది డైరెక్ట్గా ఈ ఫస్ట్ ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఎవరు గార్డులు ఉంటారో వాళ్ళ మీద అటాక్ చేస్తుంది. ఇది ముందుగా గార్డులు అటాక్ చేసినాక బాడీని అటాక్ చేయడం ఈజీ అయిపోతుంది.
హ్మ్. అవును సార్.
అందువల్ల ఇమ్యూన్ సిస్టమ్ని ఇది అటాక్ చేస్తుంది కాబట్టి జీబీఎస్ అనేది వెరీ డేంజర్. సో అట్లాగే కాస్ట్లీ కూడా ఉండడం వల్ల పేదలంత మామూలుగా తక్కువైతే మనం ఎక్కువగా ఈ మధ్య ఇండియాలో ప్రైవేట్ హాస్పిటల్సే ప్రజలకి కాపాడుతూ ఉన్నాయి ఎందుకంటే పబ్లిక్ హెల్త్ కేర్ అనేది బాగా డిస్ట్రాయ్ అయిపోయింది.
అవును సార్.
సో ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ అవన్నీ ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఏదో కొన్ని తప్ప అదర్వైజ్ గవర్నమెంట్ హాస్పిటల్ అంతా కూడా ఘోరంగా ఉంటాయి.
అవును సార్. హ్మ్.
వాటిలో మందులు మన ఎవరో మా డాక్టర్ ఫ్రెండ్ చెప్తున్నాడు, కనీసం తిరుపతికి సంబంధించి దూది కూడా లేదు అక్కడ అని, కాటన్ కూడా లేదు, దొరకట్లేదు.
హ్మ్. యెస్. హ్మ్.
అంత ఘోరమైన పరిస్థితుల్లో ఇవాళ ఏంటంటే గవర్నమెంట్స్ అన్నీ కూడా హాస్పిటల్స్ని ఫండ్స్ లేకుండా వాటిని నిరాదరణకు గురి చేయడంతో the public sec health sector అనేది బాగా డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్రైవేట్ హెల్త్ సెక్టర్, అది దాంట్లో ఎన్ని లోపాలు ఉన్నా అదే ఇప్పుడు ప్రజల ప్రాణాలని కాపాడుతుంది. దాని డబ్బులు ఎక్కువ వసూలు చేయొచ్చు, అనవసరమైన సర్జరీలో ఇంకోటి చేయొచ్చు, భయపెట్టచ్చు మనల్ని, రకరకాలుగా ఉన్నాయి కథనాలు. కానీ still at large private health సెక్టరే ప్రజల్ని కాపాడుకునే, ఆదుకునే పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దాన్ని అఫోర్డ్ చేసేవాళ్ళు అందరూ ఉండట్లేదు. అందుకనే ఆరోగ్యశ్రీ లాంటివి చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యశ్రీ అంటే ప్రభుత్వ ఫస్ట్ వైఎస్ఆర్ ఆ విషయంలో చాలా మంచి పని చేశాడు. దాన్ని కంటిన్యూ రకరకాల రూపాల్లో కంటిన్యూ చేస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే అప్పటి వరకు ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్ మాత్రమే పేదలు వెళ్ళే పరిస్థితి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి.
అవును సార్.
ఎప్పుడైతే ఆరోగ్యశ్రీ వచ్చిందో ప్రైవేట్ హాస్పిటల్కి కూడా ఈ పథకం కింద వెళ్ళి వైద్యం చేసుకునే పరిస్థితి.
హ్మ్.
సో వైఎస్ఆర్ పెట్టాడు, దాని తర్వాత చంద్రబాబు కంటిన్యూ చేశారు, మళ్ళీ జగన్ వచ్చి దాన్ని ఇంకా జబ్బులు ఎక్కువ లిస్టు చేర్చారు, డబ్బులు పెంచారు, అలాగా జరుగుతున్నాయి.
హ్మ్.
సో ఇటువంటి వ్యాధులు వస్తే మాత్రం మనకి ఆల్రెడీ చూసాం కోవిడ్లో ఎంత అల్లకల్లోలం అయిపోయింది.
అవును సార్.
ప్రైవేట్ హాస్పిటల్ కూడా అప్పుడు గ్రీడీ పెరిగిపోయి విపరీతంగా డబ్బులు వసూలు చేయడం, అట్లాంటి చోట్ల ప్రభుత్వం ఎంటర్ అయ్యి దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
హ్మ్. కంట్రోల్ చేస్తే, అవును సార్.
అట్లాగే ముందస్తు జాగ్రత్తలు ఇవన్నీ అప్పటికప్పుడు సాధ్యం కాదు.
హ్మ్.
ముందు నుంచి కూడా పబ్లిక్ హెల్త్ కేర్ సిస్టమ్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సో ఇదైతే జబ్బు అయితే భయంకరమైందే జీబీఎస్ అనేది, కాకపోతే ఇది అంటువ్యాధి కూడా.
హ్మ్.